JANABHERI NEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశానుసారం చిత్తూరు జిల్లా కలెక్టరేట్ కుప్పం నందు ఈరోజు ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ప్రత్యేక ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక ఎంపీడీఓ కార్యాలయం నందు ఏర్పాటు చేయడమైనది. ప్రజలు, రైతులు ఏదైనా రెవెన్యూ సమస్యలు మరియు ఇతర సమస్యలు ఉంటే సద్వినియోగపరుచుకోవాల్సిందిగా కోరారు. ప్రజలు అధిక సంఖ్యలో తమ సమస్యలను అర్జీ రూపంలో తీసుకువెళ్లి కలెక్టర్కి అందజేశారు. ఈ కార్యక్రమంలో కుప్పం సమన్వయ కమిటీ చైర్మన్ కంచర్ల శ్రీకాంత్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇటువైపు అర్జీదారులు
జోషి, జోషి.
గ్రీవెన్సెస్ ఇటువైపు నుంచి వస్తా అన్నారు.